హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్టయితే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళందరికీ మన వీడియో పంపండి. ఎలా ఉన్నది ఏంటన్నది మాకు తెలియపరచండి. ఈరోజు ఏంటంటే మా పిల్లల కోసం నేనైతే పలవా చేస్తున్నానండి. దాంట్లో ఏమైతే వేస్తున్నానో ఏంటో అన్నది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు, క్యారెట్, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, సాల్టు, ఇదిగోండి అన్ని మసాలా సరుకులండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఈ గిన్నెలో అయితే వండబోతున్నానండి. ఇదిగోండి గిన్నెలో అయితే వండబోతున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే నూనె అయితే వేస్తున్నానండి. ఇదిగో చూడండి. కొంచెం అలాగే. మా ఆయన చేస్తున్నాడండి పలవా చూడండి.
సాజీరా, లాలిక్కాయలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, అమరసందివి, ఏమో ఆకులు, ఏమో సజీరా అండి, సజీరా.
కొలతకే బియ్యం వేస్తున్నాము.
మరి ఇక్కడ దాకా వచ్చినాయి కదా బియ్యం, ఇక్కడికైతే వాటర్ పోసుకోవాలండి. ఇక్కడికైతే వాటర్ వేయాలి.
ఇక్కడికి రెండు రెండు వాటర్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. రైస్ వేసానండి. ఇదిగోండి బియ్యం అయితే ఇక్కడ దాకా వచ్చింది కదా, నీళ్ళు కూడా ఇక్కడ దాకా తీసుకున్నానండి. నీళ్ళు తీసుకునండి ఇంట్లో పోయాలండి. సరి కూడా పోస్తున్నానండి. ఊటికి రెండు వేయాలండి ఇది వాటరు.
సాల్ట్ వేస్తున్నావా?
సామాను సరుకులన్నీ వేస్తానండి. మూత వేస్తున్నానండి. ఇప్పుడు సరుకులన్నీ వేస్తున్నాను. ట్రై చేసా కదండి, దీంట్లో మూత తీసి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటన్నదే. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగానే ఎగిరింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మగ్గుతుందండి. మళ్ళీ మూత పెడుతున్నానండి. పలవా చేసుకున్నాం కదండి, దాంట్లోకి ఉల్లిపాయలు నిమ్మకాయలునండి కోసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంకండి నిమ్మకాయలు ఉల్లిపాయలు అయితే కోసారండి పలవాలోకి. అండి లాస్ట్లోనే అవుతానేమోనండి. కొత్తిమీర పుదీనా గార్లిక్ చేస్తున్నానండి.
తీసుకునండి. పలావ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ కట్టేసుకొచ్చండి. పలావ్ అయితే చేశాను కదండి. ఇప్పుడు కొట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు డ్రింక్ తీసుకొచ్చాను, పలావ్లోకి బాగుంటుందనండి.
మా ఆయన గారు అయితే పలావ్ చేశారు కదండి, ఇదిగోండి నాకైతే పెడుతున్నాడండి. నేనైతే పొద్దున్న చికెన్ కర్రీ అయితే వండానండి. అప్పుడు చూపించు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా పొడిపొడిలాడుతూ ఉందో పలావ్, చాలా బాగుందండి. టేస్ట్ ఎలా ఉంటుందో తిన్నాక చెప్తానండి.
కాలిపోతుందండి పలావా, చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. మా ఆయన చాలా బాగుందండి.
టేస్ట్గా కూడా ఉందండి.
ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కోసాను. ఇదిగోండి నేనైతే రైస్ అయితే తినేసానండి పలావా. ఇదిగోండి మా ఆయన డ్రింక్ తెచ్చాడు కదా, తాగుతున్నానండి. అంటే పలావా తిన్నప్పుడు డ్రింక్ తాగితే బేగా అరుగుతుందండి. దాని గురించి అయితే మా ఆయన వెళ్ళి డ్రింక్ అయితే తెచ్చాడండి.